Hello everyone, welcome to Middle Class Finds.
Home made decoration నేనే చేసుకుంటున్నాను సెల్ఫ్గా, శ్రీమంతం. సో దీనికి ఏం చేశానంటే ఫస్ట్ నేను ఇలా ఏ ఫోర్ షీట్లో ఫాంట్ అనేది రాసుకున్నాను, పర్టికులర్ సైజ్ మెజర్ చేసుకున్నాను. దాంట్లో ఫోటోషాప్లో సెంటీమీటర్స్ అలా మెజర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది లెంగ్త్ వచ్చేసి ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటుంది. సో ఆ ఫైవ్ సెంటీమీటర్స్ మెజర్ చేసుకొని ఒక ప్రింట్అవుట్ తీసుకున్నాను. ఆ ప్రింట్అవుట్ తీసుకొని కట్ చేసుకొని యాజ్ it ఈస్గా దీనికి ఇలాగ అటాచ్ చేసుకొని దానిపైన మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవాలన్నమాట ఈ షేప్లో. సో ఈ షేప్లో కట్ చేసుకుంటే మనకు ఒక మంచి బ్లేడ్ కావాలి. నా దగ్గర ఆల్రెడీ ఈ బ్లేడ్స్ ఉన్నాయి. ఈ బ్లేడ్ యూస్ చేసుకొని నేను ఈ యొక్క ఫాంట్ ప్రింట్ని ఈ దీంతో కట్ చేశాను. బట్ మనకి ఇది ఇది పర్ఫెక్ట్గా కట్ చేయాలంటే మనకి ఒక టూల్ అయితే కావాలి. సో దానికోసం నేను ఈ బ్లేడ్స్ని ఒకదాన్ని విరిచేసి సో ఇలా ఇలా కట్ చేసుకున్నాను. సో ఇది సన్నగా ఫామ్ అయిపోయింది. సో దీని ద్వారా మనకి చాలా బాగా వస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చూపిస్తాను చూడండి. ఈజీగా ఇలాగా కట్ అయిపోతుంది. ఇక్కడ దీని మీద తలుకులు వేస్తాము. తలుకులు వేసినా కూడా మనకి అవుట్ సైడ్ వైట్ బార్డర్ ఉండాలి. సో నేను రెడ్ తలుకులు వేస్తున్నాను కాబట్టి మనం వైట్ బార్డర్ కోసం కొంచెం గ్యాప్ వదులుకుంటాం అనమాట ఇలాగా. సో దీనికోసం మనం చూడండి ఇలాగా మనం కట్ చేసుకోవాలి. నేనైతే ఇది మొత్తం కట్ చేసేసి నెక్స్ట్ స్టెప్కి మనం వెళ్ళిపోదాం, ఓకేనా. సో ఫైనల్గా అయితే నేను ఇలా కట్ చేసుకున్నాను, చూసారు కదా. ఈ బ్లేడ్ యూస్ చేసే మొత్తం కట్ చేశాను. ఫస్ట్ బార్డర్స్ దగ్గర గ్లూ వేసి లోపలంతా గ్లూ ఫిల్ చేస్తాం. ఈ అవుటర్ బార్డర్లో మాత్రం గ్లూ ఉండకూడదు, ఎందుకంటే మనకి ఈ ఫాంట్కి అవుట్ సైడ్ ఎడ్జ్ అనేది వైటిష్గా ఉంటే మనకి చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ అంతా గ్లూ వేసేసి ఓన్లీ ఇన్సైడ్ బార్డర్ బార్డర్ కూడా కావాలి, ఎందుకంటే మనకి బార్డర్ కూడా రాకూడదు. బార్డర్ ప్లస్ ఇన్సైడ్లో గ్లూ వేసేసి glitters అనేది స్ప్రింకిల్ చేసేసి ఇట్ట ఇదిలిస్తే అంటే కరెక్ట్గా అతుక్కుంటాయి అనమాట. ఓకే, మనమైతే ఇప్పుడు చల్లేద్దాం, ఎలా ఉంటుందో చూద్దాం. చూసారా, నాకైతే ఇలాగొచ్చింది అవుట్పుట్. ఇదే మాదిరి మొత్తానికి వేసేస్తాను. వేసేసి మీ మీకు మొత్తం మళ్ళీ అవుట్పుట్ చూపిస్తాను. సో ఫైనల్ అవుట్పుట్ అయితే మనకి ఇలా వచ్చింది. సో నేను చెప్పాను కదా ఇంతకుముందు, మనం అవుట్ సైడ్ కొంచెం ఎడ్జ్ వదులుకుంటే మనకి ఇలా వైట్ అవుట్ లైన్స్ వస్తాయి. ఆ వైట్ అవుట్ లైన్స్ రావడం వల్ల మనకి లుక్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది.
చూసారు కదా గైస్, ఫైనల్ గా డెకరేషన్ మొత్తం అయిపోయాక మనకి ఈ సీమంతం nameboard లుక్ అయితే ఇలా వచ్చింది. ఎస్పెషల్ గా మనం ఆ వైట్ గ్యాప్స్ అనేది వదలడం వల్ల వైట్ స్ట్రోక్ ఫామ్ అయ్యి లుక్ అనేది చాలా ఎన్హాన్స్ అయింది. That's it guys, thanks for watching, bye bye.